సో ఇది ఆళ్వార్ దాస్ గారి ట్వంటీ థర్డ్ యానివర్సరీ అండి. ఆయన ట్వంటీ త్రీ ఇయర్స్ అయింది కాలం చేసి. కానీ ఆయన ఉన్న సెవెంటీ టూ ఇయర్స్ ఎప్పుడు వైజాగ్ ఎలా డెవలప్ చేయాలి, వైజాగ్ని ఆ, ఎంత పెద్ద సిటీ చేయాలి, ఎడ్యుకేషన్ ఎలా తీసుకురావాలి. సో బేసిక్లీ ఏంటంటే, he was the first man to privatize education in Visakhapatnam అండి.
ఆళ్వార్ దాస్ గారు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఆయన ఎప్పుడూ సేవాభావంతో ఉండేవారు. ఇన్ని కాలేజీలు పెట్టినా ఒక్కటి కూడా కరప్షన్తో పెట్టలేదు. ఆయన ఎప్పుడూ కూడా వై విశాఖపట్నానికి ఎడ్యుకేషన్ ఎలాగిస్తానో, విశాఖపట్నమే కాదు, ఆయన ఎడ్యుకేషన్ మినిస్టర్గా రెండు రాష్ట్రాలు అంటే తెలంగాణ, ఆ, ఆంధ్ర కలిపి ఆయన ఫస్ట్ ప్రైవేట్ కాలేజెస్ ఇచ్చింది ఆయన కేశవరావు గారితో, ఫ్రాంక్లీ టెలింగ్. అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఆయన బీచ్ రోడ్కి "I should give diamond necklace" అని బాంబే లాగా ఇవ్వాలని క్యాబినెట్ మీటింగ్ అవుతుంటే మధ్యలో వచ్చేసి, ఇది ఇనాగరేషన్ చేస్తే చాలా, ఇంకెవరైనా ఆటంకాలు పెట్టకుండా అని. అలాంటి సేవాభావం మా నాన్నగారి కడుపులో పుట్టడమే మాకు ఒక భాగ్యం. మాకు ఇంకేమీ అక్కర్లేదు జీవితంలో.
అండి.
ఆళ్వార్ దాస్ గారు జయంతి ఈరోజు ఇరవై ఆరవ సంవత్సరం. మరి అటువంటి మహనీయుడు ఒక వ్యక్తిగా సమాజానికి ఏ విధంగా సేవ చేయాలని మొదటి నుంచి విశాఖపట్నం అభివృద్ధి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ట్వంటీ జనవరి మా ఫౌండర్ లేట్ శ్రీ ఎస్ ఆళ్వార్ దాస్ గారు డెత్ యానివర్సరీ. అండ్ ఆ సందర్భంగా ఈరోజు మేము మేము మా ఫ్యామిలీ మొత్తం కలిపి ఎంవిపి సర్కిల్లో ఆయన స్టాచ్యూకి గార్లాండింగ్ చేసాం. అండ్ అలా అలాగనే మా ఐఐఎం క్యాంపస్లో, ఏఎస్ రాజా క్యాంపస్లో కూడా గార్లాండింగ్ చేయడం జరిగింది. ఆళ్వార్ దాస్ గారు విజన్ ని మేము అందరం, మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం చాలా డెడికేటెడ్గా, చాలా హార్డ్ వర్క్ చేసి ఆ, ఆయన విజన్ని ఎప్పటికైనా రియల్, ఇప్పటివరకు రియల్ చేసా, ఇంకా రియల్ చేయాలి అనే కోరికతో, అండ్ ఎస్పెషలీ క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది విశాఖపట్నంలో ఇవ్వాలి అనేది మేము చాలా కష్టపడుతున్నాం అండి. Because education I think ఎవరైనా ఇస్తారు, కానీ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం మాత్రం it is very difficult, and especially for a city like Visakhapatnam, where we're going and there is lot of growth next five years, ten years. మన ఉన్న గవర్నమెంట్కి చంద్రబాబు నాయుడు గారు కూడా he has lot of plans. అలాగే నారా లోకేష్ గారు కూడా he has lot of plans for to improve the education system in Andhra Pradesh, and we are always working for the vision of the government, working for the vision of the founder in order to make quality education available in Visakhapatnam. అలాగానే మా చైర్మన్ అయిన రవీంద్ర గారు, రాజేంద్ర గారు, మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు, వాళ్ళ ఇచ్చే సపోర్ట్తో కూడా మేము, మా generation, we're all working very hard in order to make everyone's vision a reality. And being the granddaughter, the last granddaughter of Alvar Das Garu, I'm very proud to say that మన ఆయన స్టార్ట్ చేసిన, మొట్టమొదటిగా స్టార్ట్ చేసిన ఫస్ట్ ఇన్స్టిట్యూషన్ న్యాయ విద్యా పరిషత్ అండి. నైన్టీన్ ఎయిటీలో స్టార్ట్ చేశారు ఆయన. అండ్ ఈ ఇయర్కి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చింది. అండ్ ఆ ఇన్స్టిట్యూషన్కి రిలేట్ అయిన అందరూ కూడా ప్రస్తుతం ఇప్పుడు మన జడ్జెస్ కింద సర్వ్ చేస్తున్నారు, సీనియర్ అడ్వకేట్స్ కింద సర్వ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళకి ఇప్పటికి కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయినా కూడా వాళ్ళంతా ఒక first batch of N V P Law College, but ఇప్పటికి కూడా they remember Alwar Das గారు విత్ their heart. And ఇప్పటికీ నేను వాళ్ళందరినీ కలిసినప్పుడు వాళ్ళు ఒకటే చెప్తారు, ఆయన ఆ, ఆయన గొప్పతనం గురించి చెప్తారు, ఆయన సర్వీస్ గురించి చెప్తారు. సో ప్రాబబ్లీ నేను అప్పుడు ఆబ్వియస్లీ చాలా చిన్నదాన్ని, కానీ నేను ఈ ఫీల్డ్లో దిగిన తర్వాతే ఆయన ఆయన ఇంపార్టెన్స్ నేను తెలుసుకున్నాను, ఆయన విజన్ నేను తెలుసుకున్నాను. అసలు ఆయన ఎందుకు ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేశారు విశాఖపట్నంలో అనేది కూడా నాకు ఆయన విజన్, ఆయన ఫోకస్, ఆయన గోల్ అన్నీ కూడా నాకు ఆ, న్యాయ విద్యా పరిషత్ వల్ల చాలా అర్థమయ్యాయి. And thank you so much. We're coming with more institutions. ఇప్పుడు కొత్తగా హోటల్ మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అలాగే ఎంవీపీలో ఇంజనీరింగ్ కాలేజ్ కూడా కొత్తది వస్తుంది. So our growth is beyond leaps and bounds, and మా ఫోకస్, మా విజన్ ఎప్పుడు ఒకటే, to give quality education to the students of Visakhapatnam. ఎక్కడ మా స్టూడెంట్స్ వెళ్ళినా కూడా they have to talk very confidently, they have to be very confident, because knowledge అనేది it is available everywhere అండి. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీకి అన్ని మైండ్లో గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన కాన్ఫిడెన్స్, మనం మాట్లాడే విధానమే will show where we come from, and therefore our focus is always in making our students very confident and good speakers. Thank you అండి.